తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మనకు ఫిబ్రవరి పదిహేనున శివరాత్రి వస్తుంది. శివరాత్రి అంటే ఆ రోజు మనము శివుడిని ఆరాధిస్తూ ఉపవాస దీక్ష చేసి జాగరణ చేస్తాము. కానీ చాలా మందికి అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటాము, శివరాత్రి యొక్క ప్రాముఖ్యత గురించి తెలీదు. అదే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మాధురి గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే ఉదయశ్రీ. iDream ప్రేక్షకులందరికీ ఉమ్, మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా.
Thank you.
మేము ఉపవాసం ఉంటాం శివరాత్రికి, అందరు చాలా మంది ఉపవాసాలు ఉంటారు. కానీ ఎందుకు అసలు శివరాత్రి జరుపుకుంటారు, అసలు ఉపవాస దీక్ష ఆ రోజు ప్రత్యేకంగా ఎందుకు చేస్తారు అండ్ జాగరణ ఎందుకు చేస్తారు అనే దానికి సంబంధించి చాలా మందికి తెలియదు. సో దీని గురించి తెలియజేస్తారా అసలు?
తప్పకుండా. అసలు శివరాత్రి అంటే ఏమిటి, ఎందుకు చేసుకుంటాం? ప్రతి నెలలోని కూడా అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి నాడు శివరాత్రి చేస్తాం. అది మాస శివరాత్రి.
ఉమ్.
ఆ రోజు శివుడికి యథావిధంగా దేవాలయాల్లో అన్ని పూజలు అభిషేకాలు చేస్తారు. కానీ సంవత్సరానికి ఒకసారి మాఘమాసంలో బహుళ చతుర్దశి, ఆ రోజు మాత్రం మహాశివరాత్రి అంటారు.
ఉమ్. ఉమ్.
ఈ మహాశివరాత్రి ఏంటంటే మా చతుర్దశి తిథి సాయంకాలం ప్రదోష కాలంలో ఉండేటట్టు, ఆర్ద్ర నక్షత్రంతో కలిసి ఉండేటట్టు చూసి ఆ రోజు శివరాత్రిగా నిర్ణయిస్తారు.
ఉమ్.
అయితే ఈ శివరాత్రి అసలు ఎందుకు చేసుకుంటాం? కొన్ని లింగ పురాణం, శివపురాణం ప్రకారం లింగోద్భవ కాలమే లింగం అంటే ఆ రోజు శివుడు ఉద్భవించాడని, అదే శివరాత్రి అంటే శివుడు పుట్టినరోజు అనుకో అలాగా.
ఉమ్. ఉమ్.
ఇంకొంత కొంతమంది చెప్తారు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా అదే రోజు జరిగిందని.
ఉమ్.
ఇంకొక కారణం ఏం చెప్తారంటే క్షీరసాగర మథనంలో ఆ సముద్రాన్ని మథించినప్పుడు క్షీరసాగరాన్ని అందులోంచి హాలాహలం పుట్టింది. ఆ హాలాహలాన్ని పరమేశ్వరుడు తన గొంతులోకి తీసుకున్నది కూడా ఈ శివరాత్రి నాడే అని చెప్తారు. అయితే దీనికి సంబంధించి కొన్ని కథలు ఉన్నాయి. ఆ కథలు చూస్తే మొదటిది లింగోద్భవం, అంటే శివుడు పుట్టింది ఎలాగా అంటే, ఒకసారట బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చిందట.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరూ అలా వాదించుకుంటూ నేను గొప్ప నేను గొప్ప అని వాదించుకుంటూ ఆ వాదనలు తారాస్థాయికి చేరి ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకోవడానికి సిద్ధపడ్డారట.
ఉమ్.
అప్పుడు మిగతా దేవతలందరూ చూసి శివుడిని ప్రార్థించారట, వీళ్ళిద్దరూ ఇలా యుద్ధం చేసుకుంటున్నారు, మీరే వచ్చి కాపాడండి అని.
ఉమ్.
అప్పుడు పరమశివుడు వెళ్ళి వాళ్ళిద్దరిని అడిగాడట. నేను వెంటనే శివుడు లింగ రూపంలోకి మారిపోయాడట. మారిపోయి ఈ లింగానికి ఆది అంతం కనుక్కోండి. ఆది అంటే తెలుసు కదా మొదలు, అంతం అంటే చివర.
ఉమ్. ఉమ్.
అవి రెండు ఎక్కడున్నాయో మీరు కనుక్కోండి. ఎవరైతే ముందుగా అవి కనుక్కొని వస్తారో వారే అధికులు అని నేను ఒప్పుకుంటాను.
అయితే వాళ్ళిద్దరూ కనుక్కోవడానికి విష్ణుమూర్తి ఏమో గరుడ వాహనంలో అధోభాగం అంటే కింద భాగానికి వెళ్ళాడట. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద పై భాగానికి వెళ్ళాడట.
హ్మ్.
వీళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఉండగానే ఆ లింగం చూస్తుండగానే చాలా పెద్దగా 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 మొత్తం విశ్వం అంతా వ్యాపించేసిందట.
హ్మ్.
దానిలోంచి అంటే ఓంకారనాదాలు ప్రతిధ్వనిస్తున్నాయట. అదొక అగ్ని స్తంభంలాగా ఉందట. విష్ణుమూర్తి వల్ల కాలేదు. అతను వచ్చి నమస్కారం పెట్టి నా వల్ల కాలేదు, నేను కనుక్కోలేకపోయాను, తను ఓటమిని ఒప్పుకున్నాడట.
హ్మ్.
కానీ బ్రహ్మదేవుడు ఏం చేశాడు, పైకి వెళ్ళినప్పుడు పైనుంచి ఒక పుష్పం, అది కేతకి పుష్పం.
హ్మ్.
కేతకి అంటే మొగలి పువ్వు. మొగలి పువ్వు తెలుసు కదా, విన్నా ఎప్పుడైనా?
హ్మ్.
ఆ మొగలి పువ్వు కనిపించింది.
హ్మ్. విన్నా.
ఆ మొగలి పువ్వుని పట్టుకొని నువ్వు అయితే అక్కడే శివుడి తాలూకా అంతం ఉంది. మామూలుగా లింగం మీద మనం పువ్వు పెడతాం కదా, అట్లా పైన పువ్వు పెట్టుంటారో ఆ పువ్వు జారింది అని చెప్పి అది పట్టుకొని ఇంకా నేను వెళ్ళి నేనే చూశాను, ఇంకా నేను గె గెలిచేశాను, ఇంకా నేనే అధికుణ్ణి అని చెప్పుకుందామని వస్తుంటే అతనికి కామధేనువు సురభి అది కూడా కిందకు వస్తూ కనిపించిందంట.
హ్మ్. హ్మ్.
అడిగాడట, నువ్వు చూసావా లింగం తాలూకా అంతాన్ని అని, ఆదిని కానీ అంతాన్ని కానీ.
హ్మ్.
అదందంట నేనేం చూడలేదు అన్నట. అంటే వాళ్ళిద్దరికీ చెప్పాడట, మొగలి పువ్వు కూడా నేను చూడలేదు అందట.
హ్మ్.
వాళ్ళిద్దరికీ చెప్పాడంట, నేను చూసానని చెప్తాను, మీరు కూడా నాతో పాటు అవును చూసామని చెప్పండి, మన ముగ్గురు తర్వాత మీ ఇద్దరికి నేను ఉన్నతమైన స్థానం కల్పిస్తాను అని.
హ్మ్.
వీళ్ళు ముగ్గురు కిందకు వచ్చారు. శివుడికి చెప్పాడట, నేను చూశాను, ఇగో ఆ లింగం మీద ఉన్న పుష్పం ఇదే, కేతకి పుష్పం, నేను చూశాను అని.
హ్మ్.
నువ్వు చూసావు కదా, నువ్వు చూసావు కదా అంటే మొగలి పువ్వు నేను చూశాను అందట.
హ్మ్.
ఈ కామధేనువు సురభి ఏం చెప్పింది, తలతోనేమో నేను చూశాను అందట, తోకతో నేను చూడలేదు అందట.
హ్మ్. హుహు.
పరమేశ్వరుడికి అర్థమైపోయింది వీళ్ళు అబద్ధం చెప్తున్నారు.
హ్మ్.
వెంటనే బ్రహ్మదేవుని ఏమని శపించాడు, నీకు ఈ భూమి మీద భూభాగం మీద పూ నువ్వు పూజలు అందుకోవు అని శపించేశాడు, పూజార్హత లేదని.
హ్మ్.
అలాగే మొగలిపు కేతకి పుష్పాన్ని ఏమని శపించాడు, అసలు నువ్వు పూజకే పనికిరావు అన్నాడు. నీతో ఎవరు పూజ చెయ్యరు, మంచి వాసన సువాసన కదా మొగలి పుష్పం, అయినా కానీ నువ్వు ఈ రోజు నుంచి అబద్ధం ఆడావు కదా, ఈ రోజు నుంచి ఇంక నీకు పూజకి అర్హత లేదు, పూజార్హతను కోల్పోయావని.
హుహుహు. హ్మ్. హ్మ్.
కామధేనువుకి ఏం చెప్పాడు, నువ్వు ముందేమో తల ఆడిచ్చావు అతను చెప్పింది అబద్ధానికి, కాబట్టి నీకు ముందు వైపు నుంచి అసలు పూజ ఏముండదు, వెనక వైపుతో నిజం చెప్పావు కాబట్టి నీ పుష్ట భాగం.
హ్మ్. హ్మ్.
అందుకే చూడు మన ఆవు మొహం కంటే ఆవు వెనక నుంచి చూసి దండం పెట్టుకోండి అని చెప్తారు.
అవును. ఆ!
పొదుగు ఆ పుష్ట భాగానికే పూజ అర్హత ఉంది.
హ్మ్.
అందుకే మనం గో క్షీరం, గోమయం, గోమూత్రం, నెక్స్ట్ వెనక నుంచి దండం పెట్టుకోవడం, పొదుగు దండం పెట్టుకోవడం చేస్తాం. సో అది అది చేశాడు.
హ్మ్.
చేస్తే ఇంకేమైంది, ఆ రోజు ఎప్పుడైతే ఆ లింగాకారంలో శివుడు ఉద్భవించాడో అది శివరాత్రి అట.
హుహుహు. ఓకే.
అది ఇంకో కథ ఏం చెప్తారు, పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం అదే రోజు జరిగిందని. శివుడికి ముందు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సచీదేవితో వివాహం అవుతుంది. ఆమె అవమానం తన తండ్రి చేసిన అవమానం కారణంగా ఆ అగ్నిగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటాడు. ఆ తర్వాత ఇంకా శివుడు వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకుంటాడు. కానీ అక్కడ తార తారకాసురుడు అని ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడికి ఒక వరం ఉంటుంది. అదేంటి, అతడు ఒక ఎవరి చేతిలోనే తను చనిపోడు, కానీ శివుడి పుత్రుడి వల్ల మాత్రమే, శివుడికి జన్మించిన పుత్రుడి వల్ల మాత్రమే అతను మరణిస్తాడని.
హ్మ్. హ్మ్.
మరి అతను విపరీతంగా రాక్షసుడు కదా, వీళ్ళందరినీ తెగ ఇది చేస్తున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు, మరి అతను ఎలా సంహరించాలి అంటే శివుడికి పుత్రుడు ఉండాలి.
హ్మ్. హ్మ్.
శివుడికి వివాహం లేకుండా పుత్రుడు ఎక్కడి నుంచి వస్తాడు? అందుకని దేవతలందరూ అతను అడుగుతూ ఉంటారు, వివాహం చేసుకో, వివాహం చేసుకో అని. శివుడు వినడు, ఘోరమైన తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు, కఠోర తపస్సు.
హ్మ్.
ఇంతలో అతని తపస్సు భగ్నం చేయడానికి ఈ దేవతలు ఏం చేస్తారు, మన్మథుడిని పంపిస్తారు.
హ్మ్.
మన్మథుడు వెళ్ళి అతని తపస్సుని భంగం చేస్తాడు. వెంటనే శివుడికి చాలా కోపం వస్తుంది. శివుడికి ఎన్ని నేత్రాలు ఉంటాయి?
మూడు.
మూడు. ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు, ఒకటి మధ్యలో ఉండేది అగ్నినేత్రం అట.
హ్మ్.
ఆ అగ్నినేత్రం తెరిచి చూడంగానే ఆ వేడికి అందులోంచి వచ్చిన అగ్ని కిలలకి ఈ మన్మధుడు భస్మం అయిపోయాడట. మన్మధుడి భార్య రతీదేవి వచ్చి శివుని ప్రార్థించిందట.
హ్మ్.
అతను నా భర్త ఇలాగ భస్మం అయిపోయాడు, ఇది కాబట్టి దయచేసి క్షమించండి, క్షమించి నా భర్త నాకు ఇవ్వండి అంటే అప్పుడు శివుడు ఏం చెప్పాడట, నీ భర్త నీకు మాత్రమే కనిపిస్తాడు, మిగతా అంతా తన శరీర విహీనుడే, ఆత్మ ఉంటుంది, శరీరం ఉండదు, నీకు మాత్రం కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అలాగా మన్మధుడు శరీర విహీనుడు అయ్యాడు. ఆయన తర్వాత అక్కడే హిమవంతుడు అని ఒక పర్వతరాజు ఉంటాడు. ఆ పర్వతరాజు కుమార్తె పార్వతి. ఆమెకి శివుడు భక్తురాలు, శివుడిని వివాహం చేసుకోవాలని చాలా కోరిక ఆమెకి.
హ్మ్.
ఆమె శివుడి గురించి ముందు ఆ పర్వతరాజుకి ఇష్టం ఉండదు ఆమె శివుణ్ణి చేసుకోవడం. సుకుమారమైన కుమార్తె శివుణ్ణి చేసుకోవడానికి ఇన్ని కష్టాలు పడుతోంది ఎందుకు అని. కానీ ఆమె శివుడి పార్వతి మనసులో చాలా దృఢంగా నిశ్చయించుకుంటుంది, శివుని మాత్రమే వివాహం చేసుకోవాలి. ఇంకేం చేయలేక పర్వతరాజు ఒప్పుకుంటాడు. ఆమె శివుడి కోసం త తపస్సు చేస్తూ ఉంటాడు. పరమశివుడికి ఆ విషయం తెలుస్తుంది.
హ్మ్.
ఆమెను ఎలాగ నిజంగా పరీక్షిద్దాము అని ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వస్తాడు.
హ్మ్.
వచ్చి అడుగుతాడు, ఏమమ్మా ఎందుకు నువ్వు శివుణ్ణి పెళ్లి చేసుకోవడం, అతను ఏమన్నా బట్టలు కట్టుకోడు, ఆ జంతు చర్మాలు ఈ జంతు చర్మాలు కట్టుకుంటాడు, ఒళ్ళంతా బూడిద రాసుకుంటాడు, మెళ్ళో చూస్తే పాములు వేసుకుంటాడు, పోయి ఆ శ్మశానంలో కూర్చుంటాడు, అలాంటి వ్యక్తిని ఎందుకు నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
హ్మ్.
దాంతో పార్వతీదేవి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి శివుణ్ణి అంటావా అని అతని మీద లేస్తుంది. అప్పుడు శివుడు తన నిజ స్వరూపాన్ని చూపించి మొత్తానికి పార్వతి తపస్సు వల్ల సంతోషించిన వాడై ఆమెని వివాహం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వివాహం అవుతుంది వాళ్ళిద్దరికి. వాళ్ళకి తర్వాత అది జరిగింది కూడా శివరాత్రి రోజేనట.
హుహుహు.
అయితే తర్వాత వాళ్ళకి పుత్రుడు పుడతాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి అతన్ని దేవతలందరికీ సేనానాయకుడై ఈ తారకాసురుడిని వధిస్తాడు. అదంతా వేరేది. అయితే మూడో కారణం, మూడో కథ ఏం చెప్పాము, క్షీరసాగర మాత్రం దేవతలు రాక్షసులు ఈ క్షీరస అమృతం కోసం ఈ క్షీరసాగరాన్ని మందర పర్వతానికి వాసుకి అనే ఒక పామును చుట్టి చిలుకుతున్నారు.
హ్మ్.
అలా చిలుకుతున్నప్పుడు ఏమైంది, ముందు హాలాహలం పుట్టింది. అది ఎలా ఉంది, భగభగ మండిపోతూ ఎలా అంటే అలా ఉంది. ఆ హాలాన్ని ఎక్కడ కాళకూట విషం అన్నమాట అది, ఎక్కడ పెడితే అక్కడ అది నాశనం అయిపోతుంది, అంటే లోకహాని దానివలన.
హ్మ్. హ్మ్.
అది ఏం చేస్తారు, ఎక్కడ పెట్టాలి? ఒకసారి బయటకు వచ్చింది, మళ్ళీ సముద్రంలో పడేయలేరు, ఏం చేయాలి?
హ్మ్.
అలాంటప్పుడు పరమశివుడు ఏం చేశాడు, ఇవ్వండి అని చెప్పి తీసి అతని గొంతులో పెట్టుకున్నాడట. అందుకే అతని గరళకంఠుడు, గరళం అంటే విషం, విషాన్ని కంఠంలో పెట్టుకున్నాడు కాబట్టి గరళకంఠుడు అంటారు. అది పెట్టుకోవడం వల్ల అతని కంఠం అంతా కాలిపోయిందట, నీలంగా అయిపోయిందట. అందుకని అతను నీలకంఠుడు అని కూడా అంటారు.
హుహుహు.
అది కూడా శివరాత్రి నాడే జరిగింది.
ఓకే. ఇలా మూడు కథలు ఉన్నాయి.
ఇలా మూడు కథలు ఉన్నాయి శివరాత్రి ఎందుకు ప్రాశస్త్యం.
ఓకే.
అయితే ఈ శివరాత్రి గురించి చెప్పుకుంటే, ఈ శివరాత్రి నార్మల్గా సా సాధారణంగా ప్రదోషకాలం, ప్రదోషకాలం అంటే సాయం సమయంలోనే ఎక్కువ చేస్తుంటారు. యాగ అంటే యోగానికి, ధ్యానానికి అన్నిటికీ సాయంకాలం సమయం నిశ్శబ్దంలో వెతుక్కోండి.
హ్మ్.
నైట్ అంతా కూడా కొంచెం మార్నింగ్తో కంపేర్ చేస్తే అంత వైబ్రేటివ్గా ఉండదు కదా.
హ్మ్.
సో ప్రపంచం అంతా క్షిప్తావస్థలో ఉంటుంది నిద్రపోయే టైం. అలాంటి టైంలో ప్రార్థనలు, యోగాలు, ధ్యానాలు ఫలితాలను ఇస్తాయని చెప్తారు. అయితే ఇక్కడ మనకు శాస్త్రవచనం ఒకటి ఉంది. ఏమని? అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ, నమస్కార ప్రియో భాస్కర, బ్రాహ్మణో భోజన ప్రియ అని. అంటే శివుడు అభిషేక ప్రియుడట.
హ్మ్.
మన తనికెళ్ళ భరణి గారు ఏం చెప్పారు? ఏ చెంబు నీళ్లు పోస్తే బస్, చిటికెడు బూడిదేస్తే ఖుష్ అన్నారు.
హుహు. హ్మ్.
అంత సులభంగా శివుడు లొంగిపోతాడట భక్తులకి.
హ్మ్.
ఏ నువ్వు చూసినా చూడకున్నా కొంచెం నీళ్లు పోసినా చాలు, ఏ లేకపోతే కొంచెం బూడిద వేసినా అంటే విభూది వేసినా చాలు, అభిషేకం చేస్తే చాలు ఆయనకి, అంత భక్త సులభుడట.
హ్మ్.
అయితే ఈ శివుడిని ఎలా ఆరాధించాలి? అభిషేకం, అర్చన, ఉపవాసం, జాగరణ, స్తుతి, ఈ ఐదు చేస్తే శివరాత్రి నాడు విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్తారు.
హుహుహు.
దీని గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతితో ఒక కథ చెప్పాడంట.
హ్మ్.
ఏంటి ఆ కథ అంటే, ఒక బోయవాడు ఉండేవాడు. బోయవాడు అంటే తెలుసు కదా, వేటగాడు.
హ్మ్.
అతను రోజు అడవికి వెళ్ళడం, వేటాడడం జంతువులు, ఆ జంతువులు ఎక్కడో అమ్మడం, దాంతో వచ్చే డబ్బుతో పోషణ, పొట్టకూటికి చేసే వృత్తి అది, పొట్ట పోసుకోవడం.
హ్మ్.
అయితే అతను అలా వెళ్ళే దారిలో ఒక శివాలయం ఉందట. అతను ఏమీ భక్తుడు కాదు, ఏ రోజు అటు శివాలయం లోపలికి వెళ్ళలేదు. కానీ అలా అతను అలా ఆ శివాలయం ముందు నుంచి వెళ్తూ ఉంటే, శివాలయంలో ఏంటి రోజు ఈ భక్తులందరూ పాటలు పాడి భజనలు చేస్తూ ఉంటే అలా రోజు అటునుంచి ఇటు నుంచి వెళ్ళడం వల్ల అనుకోకుండా అతని చెవిని పడి తెలియకుండానే కొన్ని శివస్థుతులు అతని నోటికి వచ్చేసాయంట. మనం కూడా ఏదైనా రోజు వింటుంటే తెలియకుండానే అది మన బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోతుంది కదా, అట్లా అనమాట.
హ్మ్. అవును. అవును.
అయితే ఒక రోజు అతను అడవికి వెళ్తున్నాడు. ఆ రోజు ఏంటి, శివరాత్రి, మహాశివరాత్రి. వెళ్తూ వెళ్తూ భజనలు అవి వీళ్ళు చేసుకుంటున్నారు, అవేవో చెవిలో పడ్డాయి. అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత అతను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినలేదు, ఎదురు చూస్తున్నాడు జంతువులు పడతాయమని. ఆ రోజు ఒక్క జంతువు కూడా అతని వలలో పడలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు అతనికి డబ్బులు అవసరం చాలా ఉంది, ఎలాగైనా జంతువును పట్టుకొని వెళ్ళాలి, మరి పడకపోతే ఎలాగ? అందుకని అతను ఏమని నిర్ణయించుకున్నాడు, సరే ఎలాగూ సాయంత్రం వరకు ఇక్కడ ఉన్నాను కదా, కాస్త ఇక్కడ ఈ అడవిలోనే ఉండిపోతాను, రాత్రంతా కూర్చుంటే ఏదో ఒక జంతువు నా వలలో పడుతుంది కదా, ఉదయం తీసుకెళ్ళి చేసుకుంటాను, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళడం ఎందుకని ఉందామని నిర్ణయించుకున్నాడట. నిర్ణయించుకొని ఏం చేశాడు, చెట్టు ఎక్కి కూర్చుందాం, అడవి కదా, క్రూర మృగాలు అవి ఉంటాయి అక్కడ, అతను అలా ఉంటే ఏమైనా వచ్చి తినేస్తాయి కదా, అందుకని చెట్టు ఎక్కితే బెటర్ అని. అది దగ్గరలో చూస్తే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు ముళ్ళు ఉన్నాయి. ఆ చెట్టుని ఎంచుకున్నాడు. ఎందుకు ఎంచుకున్నాడు? కొన్ని కొన్ని మృగాలు అంటే చీత, చిరుతపుళ్ళు అవి చెట్టు ఎక్కుతూ ఉంటాయి. ఈ ముళ్ళ చెట్టు అయితే అవి ఎక్కవు కదా, అందుకని సేఫ్ సైడ్ అని చెప్పి అతను ఆ చెట్టు ఎక్కు ఎంచుకొని ఆ చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. కానీ అతనికి తెలియకుండా ఎక్కడికైనా అది మారేడు వృక్షం. మారేడు దళాలు శివుడికి మహాప్రీతి. బిల్వ దళ అంటే బిల్వం అన్న మారేడన్న ఒకటే. పైకి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్నాక అతనికి దాహం వేసింది. ఇంతకు ముందర ఏం చేసేవాళ్ళు, మనలాగా వాటర్ బాటిల్స్ అవి లేవు కదా. సో ఆనపకాయ అంటారు తెలుసా, సొరకాయ. ఆ సొరకాయ ఇలా బాటిల్ గార్డ్ అంటాం కదా, బాటిల్ లాగా ఉంటాయి. ఆ లోపల గుజ్జది ఉంటుంది కదా, డ్రై అయిపోయాక జాగ్రత్తగా తీసేసి అవుటర్ షెల్ పెట్టుకొని అందులోని నీళ్లు నింపుకొని దానికి ఒక తాడు కట్టి హ్యాంగ్ చేసుకొని వాటర్ బాటిల్ లాగా పట్టుకెళ్ళేవాళ్ళు ఇంతకు ముందర. సో అలాంటి దాంట్లో నీళ్లు పోసి తెచ్చుకున్నాడు ఆయన. నీళ్లు పోసి తెచ్చుకొని ఏం చేశాడు, దాహం వేసింది, ఉదయం నుంచి తిండి లేదు, తిప్పలేదు, ఏమీ లేదు, కూర్చున్నాడు. ఆ నీళ్లు తాగుదామని తాగబోతూ ఉంటే పొరపాటుగా ఇంతలో ఏమైంది అనుకోకుండా చెట్టు కింద ఇంతకు ముందర కాలంలో ఒక మహాముని ఎవరో తపస్సు చేసుకునేవాడట. అతను ఒక చిన్న బుజ్జి శివలింగాన్ని అక్కడ స్థాపన చేసుకున్నట్టు. ఆ శివలింగం అక్కడ ఉంది. దాని మీద ఈ ఆకులు అవి పడిపోయి అతనికి తెలీదు, ఆ వేటగాడికి అస్సలు ఇక్కడ మారేడు చెట్టు ఎక్కింది మారేడు చెట్టు అని తెలీదు. అతను ఆ రోజు ఏం తినలేదు, ఉపవాసం అని తెలీదు, మహాశివరాత్రి అని తెలీదు, ఏమీ తెలీదు, అన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయి. ఆ నీళ్లు తాగబోతున్నప్పుడు ఆ చెయ్యి జారి ఆ నీళ్లు పడిపోయాయంట. పడిపోయిన నీళ్లు ఆ శివుడి మీద నేరుగా పడ్డాయి. శివుడికి అభిషేకం అయిపోయింది. అయిపోయిందా? అతను ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం అయిపోయింది, అభిషేకం అయిపోయింది, కూర్చున్నాడు. రాత్రి నిద్ర వస్తుంది, తూలుతున్నాడు. కానీ ఎలా నిద్రపోతాడు? చెట్టు మీద కూర్చుని అలా అలా ఆ పోస్చర్లో నిద్రపోలేం కదా, రిలాక్స్డ్గా నిద్రపోవాలి నిద్రపోవాలంటే. అయితే అతను ఎక్కి కూర్చున్నాడు. నీళ్లు తాగబోతూ ఉంటే పొరపాటుగా నీళ్లు కాస్త చేయి జారి కింద పడ్డాయి, నేరుగా శివలింగం మీద పడ్డాయి. అభిషేకం అయిపోయింది. అతనికి తెలియకుండానే అభిషేకం అయిపోయింది, ఉపవాసం అయిపోయింది. అయిన తర్వాత అతను నిద్రపోస్తుంది. నిద్రపోక చలి వేస్తుంది. చలి వణుకుతున్నప్పుడల్లా శివశివ శివశివ అనుకుంటారు. కొన్ని ఊతపదాలు ఉంటాయి కదా, అయ్యో రామ శివశివ అలా అనడం. అనుకోకుండా అతను అవి శివశివ శివశివ అనుకుంటున్నాడు. అయిపోయింది. అదే ఏమైంది, నిద్ర వస్తుంది. నిద్రపోతే కింద పడిపోతాడేమో, కింద పడిపోతే ఏం రోగమైనా తినేస్తుందేమో, కాస్త అలర్ట్గా ఉండాలి కదా అందుకని లేదా నిద్రపోకుండా లేస్తున్నాడు, కూర్చున్నాడు. కూర్చొని ఊసిపోక ఏం చేస్తున్నాడు, మనలాగా ఇప్పుడు సెల్ ఫోన్ లేవు కదా, పాటలు పాడుకుంటున్నాడు. అతనికి వచ్చిన పాటలు ఏమిటి వింటున్నాడు కదా రోజు శివనామస్మరణ, ఆ భజనలే అతనికి వచ్చు. ఆ శివుడికి సంబంధించిన పాటలు పాడుకుంటున్నాడు. అయిందా? అలా తెలియకుండానే శివుని పరమేశ్వరుని స్తుతిస్తున్నాడు. అయిందా? అయితే తర్వాత ఏం చేశాడు, అతనికి తోచట్లేదు, రాత్రంతా జరగాలి కదా. ఏం చేస్తాడు, అటు చూసి ఇటు చూసి అటు కూర్చొని ఆ చెట్టు తాలూకా ఆకులు తుంపుతున్నాడు.
తుంపుతూ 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 ఏం చేస్తున్నాడు, ఒక్కొక్క మారేడాకు, అది మారేడు చెట్టు, మారేడాకులు ఎలా ఉంటాయి, మూడు మూడు ఆకులు కలిసి దానికి అప్పుడు కాడ ఉంటుంది.
హ్మ్.
కానీ ఒక్కొక్క ఆకు తుంచేటప్పటికి చిరాగ్గా ఉండి ఆ మూడు మూడు ఆకులు కలిసిన గుత్తిలాగే తెంచి వేస్తున్నాడు. అవి కూడా నేరుగా వెళ్ళి ఆ శివలింగం మీద పడుతున్నాయి.
హ్మ్.
అంటే శివుడికి అభిషేకం అయిపోయింది, అర్చన అయిపోయింది, అతను ఉపవాసం ఉన్నాడు, ఏ స్తుతి చేస్తున్నాడు, నిద్రపోలేదు కాబట్టి జాగరణ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా? అంతా అయిపోయింది. అయిపోయేసరికి ఇంతలో తెల్లవారుజాము అవుతుండగా మూడో జాములో అతని వలలోకి ఒక లేడీ వచ్చి పడింది.
హ్మ్.
అమ్మయ్య నా పంట పడిందని గబగబా చెట్టు దిగి ఆ లేడీని ఆ వల బిగించే టైంకి ఆ లేడీ చెప్పింది, నన్ను నువ్వు తీసుకెళ్ళకు, నేను చూడు, నేను నిండు గర్భిణిని, చూలాల్ని, కాసేపట్లో నేను ప్రసవించబోతున్నాను, అక్కడికే వెళ్తున్నాను, నువ్వు వచ్చి మధ్యలో ఉన్నాను నేను దారిలో, నువ్వు వచ్చి నన్ను పట్టుకెళ్ళిపోతే, ఇప్పుడు నువ్వు నన్ను తీసుకెళ్తే ఇద్దరిని చంపిన వాళ్ళు అవుతావు, ఒకటి నన్ను, రెండు నా కడుపులో బిడ్డని, కాబట్టి ఆ పాపం నీకొద్దు, నన్ను వదిలే, కాసేపు నేను ప్రసవించిన తర్వాత తప్పకుండా మళ్ళీ వస్తాను.
వద్దు. ఆ! హ్మ్. ఆ!
ఏ అంటే వాడు ఆశ్చర్యపోతాడు, నువ్వేమిటి మానవ భాషలో మాట్లాడుతున్నావేమిటి? ఎప్పటి వరకు వాడు ఎప్పుడు మృగాల్ని వలలో పడితే తీసుకెళ్ళిపోవడం అమ్ముకోవడం అంతే తెలుసు, వింతగా ఉంది నువ్వు మానవ భాషలో మాట్లాడుతున్నావు అంటే, నేను రంభని, నా భర్త ఏమో హిరణ్యాక్షుడు, మేమిద్దరం శివపూజలో అలసత్వం వహించాం, పరమేశ్వరుడు మమ్మల్ని శపించాడు, అందుకని ఏం చెప్పాడు, మీ ఇద్దరు ఈ మీకు శాపం ఉందా, శాప విమోచన అయ్యే వరకు మీరిద్దరు కూడాను జింకల్లాగా అడవిలో తిరగండి అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
నా భర్త కూడా ఇగో ఇక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు, ఏ కాబట్టి నేను మరి ఇప్పుడు ఇలా ఉన్నాను అని చెప్తుంది. వాడికి ఆశ్చర్యంగా ఉంటుంది, ఎప్పుడు వాడి జంతువులను వేటాడడమే కానీ ఇలా మాట్లాడడం వినలేదు.
హ్మ్.
పైగా ఏం చెప్తుంది, నీకు ఇంకాసేపు చూడు, నువ్వు నేను వెళ్తాను, ప్రసవిస్తాను, నీకు అప్పటికి కనుక నీకు ఇంకో జంతువు దొరకకపోతే నేను నా ప్రసవించిన తర్వాత నా బిడ్డని ఎవరికో అప్పచెప్పి నేను వచ్చేస్తాను నీ దగ్గరికి, అప్పుడు నీకు ఎవరైనా దొరికి నువ్వు వెళ్ళిపోతే పర్వాలేదు, లేకపోతే నేనే నీతో వస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదేంటి ఇంతలో ఏ జంతువైనా ఒకసారి దొరికింది వదలమని చెప్పదు, వీడు ఆ వేటగాడు వదలడు, వదలని మళ్ళీ నేను వెనక్కి తిరిగి వస్తానని చెప్తుంది.
హ్మ్.
అది ఎంతవరకు నిజం?
హ్మ్.
వస్తుందా? ప్రాణభయంతో ఉంటుంది కదా.
హుహు.
వీడికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సరే వదిలేశాడు. ఎందుకు వాడు ఎప్పుడు వదిలేశాడు, తర్వాత మళ్ళీ ఆలోచించాడు, నేనేంటి ఎప్పుడు ఇన్ని రోజులు బట్టి వాడి వృత్తి అది, ఏ రోజున ఒక జంతువుని వదిలిపెట్టలేదు, ఈ రోజు ఎట్లా వదిలేను నేను?
హ్మ్.
నిజంగా నమ్మకం ఎలా వస్తుంది, నిజంగా వెనక్కి వస్తుందా, ఎలా నమ్మాలి అని ఆలోచిస్తుంది.
హ్మ్.
అయిపోయింది. అయిన తర్వాత అయినా సరే సరే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత వచ్చే ఏ జంతువుని కూడా నేను వదిలిపెట్టకూడదు, గట్టిగా పట్టుకొని కూర్చోవాలి అనుకున్నాడు. అనుకొని మళ్ళీ అలా శివనామం ఏదో స్తుతిస్తున్నాడు, అటు ఇటు ఆ ఆకులు తుంచుతున్నాడు, వేస్తున్నాడు. మొత్తానికి ఇంకో రెండు జంట లేళ్ళ జంట వచ్చి మళ్ళీ పడింది.
హ్మ్. హ్మ్.
పడేసరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరిని పట్టుకుందాం. వాళ్ళిద్దరు అన్నారు, వాళ్ళిద్దరు కూడా మళ్ళీ మానవ భాషలో మాట్లాడతారు.
హ్మ్.
మాట్లాడితే ఆగాగో నువ్వు మమ్మల్ని పట్టుకోకు. ఈ వాళ్ళిద్దరు ఎవరు, ముందు వెళ్ళిందే ఒక లేడీ, ఆ లేడీ తాలూకా భర్త, అతని తాలూకా రెండో భార్య, ఈ లేళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ మగజింకంది నన్ను తీసుకెళ్ళు, నా భార్యను వదిలే పాపం ఆడపిల్ల. అదంది వద్దొద్దు, నా భర్తను వదిలే, నేనే నేను నీతో వచ్చేస్తాను. వాడికి అర్థం కాలేదు. చాలా ఏమిటి జంతువులు ఏంటి వీళ్ళు ఇంత అన్యోన్యంగా ఇంత ప్రేమగా నువ్వంటే నువ్వు నువ్వంటే నువ్వని ఎలా మాట్లాడుతున్నారు అని. ఈ వాదనలు అయ్యే లోపున ఆ ముందు వదిలేసి వెళ్ళాడే ఆ జింక, ఆమె కూడా ప్రసవించేసి వచ్చేసింది వెంటనే.
హ్మ్. ఆ!
వాడికి అది ఇంకా ఆశ్చర్యం, ఎంత సత్యనిష్ట,
హ్మ్.
ప్రాణభయంతో తప్పించుకోవాలని చూసే జంతువు మళ్ళీ వెనక్కి ఎందుకు వస్తుంది నన్ను తినే అని చెప్పి ఇచ్చిన మాట కోసం.
హ్మ్.
వాడికి అర్థం. అప్పుడు వాడిలో మార్పు వచ్చింది. లేదు నేను తప్పుగా ఆలోచిస్తున్నాను, నేనే మనిషిని అయ్యి ఉండి ఎందుకంత క్రూరంగా ఉండడం, నేనే ఈ రోజు నుంచి అస్త్రశస్త్రాలని శస్త్రాలన్నీ విడిచిపెట్టి ఒక మనిషిలా బ్రతకాలి అనుకుంటున్నాడు. అవన్నీ ఎందుకని ముందు రోజంతా వాడు తెలియకుండానే ఈ శివ పూజ, శివ ఉపవాసం, తర్వాత ఈ అర్చన, అభిషేకం అన్నీ చేయడం తెలియకుండానే వాళ్ళలో మార్పు వచ్చేసింది అనమాట.
హ్మ్.
వాడికే తెలీదు వాడు మారాడని.
హ్మ్.
ఈ వీళ్ళిద్దరు ఇలా వాదులాడుకొని వీడి నిర్ణయం తీసుకునే సమయానికి దేవదుందుభులు మోగి ఆకాశంలోంచి పుష్పవర్షం కురిసిందట. కురిసి వెంటనే ఆ ముగ్గురు మూడు లేళ్ళు ఉన్నాయి కదా, ఆ రెండు లేళ్ళు ముందు వెనక ఒక మొగలేడి వెనకాల ఉండేటట్టు, అది వాళ్ళు మృగశిరా నక్షత్రం కింద, నక్షత్రాలు ఉంటాయి కదా మనకి అశ్విని భరణి అని, అలా ఆ మృగశిరా నక్షత్రం ఈ మూడు లేళ్ళట.
హ్మ్. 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 అవును.
ఆ మృగశిరా నక్షత్రానికి దగ్గరగా ఉండే లుబ్ధికా నక్షత్రం కింద ఈ వేటగాడు సరాసరి స్వర్గానికి వెళ్ళిపోయారట.
ఓకే.
అంటే అంత ఫలితాన్ని ఇస్తుందట శివ పూజ శివార్చన.
హ్మ్. హ్మ్.
అయితే ఇంక శివరాత్రి నాడు ఏం చేయాలి అంటే ఉదయం కూడా చేయొచ్చు, ఉదయం చేయకూడదని కాదు, కానీ ప్రదోష వేళ అంటే సాయంకాలం సమయంలో చేసే అభిషేకాలు కానీ పూజలు కానీ చాలా ఫలితాలు, విశేషమైన ఫలితాలను ఇస్తాయని చెప్తారు.
హ్మ్.
శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పుకున్నాం కదా. ఈ అభిషేకాలు దేంతో చేస్తారు? పంచామృతాలతో చేస్తారు. పంచామృతాలు అంటే ఏమిటి? పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార.
పాలు, పెరుగు, నెయ్యి, కొబ్బరి నీళ్ళు.
ఓకే.
ఆ! ఆ!
ఆ తర్వాత కొబ్బరి నీళ్లతో అభిషేకం కూడా శివుడికి చాలా ప్రీతట.
హ్మ్.
ఎందుకని శివుడు కొబ్బరికి కూడా శివుడు మూడు కళ్ళు ఉంటాయి.
ఆ! అవును.
ఆ కొబ్బరికాయల తాలూకా నీళ్ళు నారికేళ తీర్థంతో చేసినా కూడా చాలా ఇష్టమట.
హ్మ్.
అలాగే ఫలానీర్య అంటారు. అంటే రకరకాల ఎనీ ఫ్రూట్, ఫ్రూట్ జ్యూసెస్ అనమాట. ఏ ఫ్రూట్ తాలూకా రసంతో చేసిన, ఏ పండు తాలూకా రసంతో చేసినా శివుడికి ప్రీతి. ఇంకా ప్రీతికరమైన విషయం ఏంటంటే గంగాజలంతో అభిషేకం అంట.
హ్మ్.
ఇవన్నీ శివుడికి చాలా ప్రీతి మాత్రమే అనమాట. ఇవన్నీ చేస్తూ మారేడు దళాలతో అర్చన,
హ్మ్.
బిల్వపత్రం అంటే శివుడికి విపరీతమైన ప్రీతట. బిల్వపత్రంతో అభిషేకం, ఆ అర్చన.
ఉమ్.
అలాగే మన భస్మాభిషేకం, భస్మార్చన అంటారు, అంటే విభూతితోని అర్చన, అభిషేకం, ఇవన్నీ శివుడికి చాలా ఇష్టం అంట.
ఉమ్.
ఇవన్నీ చేయమని చెప్తారు. నార్మల్గా శివరాత్రి నాడు ఉదయం నుంచి మన దేవాలయాలన్నింటిలోని నడుస్తూనే ఉంటాయి కదా అభిషేకాలు, అర్చనలు ఆ రోజంతా.
అవును. ఉమ్.
ఇక నెక్స్ట్ ఉపవాసం. ఉపవాసం ఏంటి? కొంతమంది ఈ ఉప ఉపవాసం అంటే దేవుడికి చేరువుగా ఉండడం, భగవంతుడికి చేరువుగా ఉండడం అని అర్థం.
ఉమ్.
ఉపవాసం అంటే ఏంటి? కొంతమంది నిర్జలా ఉపవాసం చేస్తారు, అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగరు, ఉమ్మ కూడా చేస్తారు కొంతమంది, నీ నీళ్ళు తాగరు.
అవును. ఉమ్ము కూడా మింగకుండా చేస్తారు. ఆ. ఆ.
అది కొంచెం కష్టం.
ఉమ్.
కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, చేయలేదని కాదు, అది కొంచెం కష్టతరమైంది. నార్మల్గా అందరూ ఏం చేస్తారు, సాధారణంగా పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం ఉంటారు.
ఉమ్.
కొంతమంది ఇంకా ఉండలేకపోతే మన చిలగడ దుంపలు ఉంటాయి తెలుసు కదా, అంటే మన స్వీట్ పొటాటోస్, వాటిని ఉడికించుకొని దానిలో బెల్లం వేసుకొని తింటారు.
ఉమ్. ఉమ్. స్వీట్ పొటాటోస్.
అదేంటంటే కొంచెం ఇన్స్టెంట్, అందులో ఉన్నదంతా కూడా ఈ కార్బోహైడ్రేట్ కదా, దానివల్ల కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, ఆ రోజంతా ఉండడానికి శక్తి అని.
ఉమ్. ఉమ్.
ఈరోజు రేపు ఈ షుగర్లు బీపీల వల్ల ఎక్కువ ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాల్సి వస్తుంది కదా, సో ఇలాంటి ప్రత్యామ్నాయాలు అనమాట.
ఉమ్. ఉమ్.
దీంతో ఉపవాసం ఉండడం. తర్వాత ఏంటి, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాలు చేస్తారు గుడుల్లో కానీ ఎక్కడైనా మన దేవాలయాల్లో చాలా చోట్ల చేస్తూ ఉంటారు. అలాగే ఒక ఇళ్ళల్లో కూడా చాలామంది రుద్రాభిషేకాలు, మహాన్యాస రుద్రం అని, ఏకాన్యాస రుద్రం అని రుద్రాభిషేకాలు చేసుకుంటారు ఈ రోజున.
ఉమ్.
చాలా విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుందని. కొంతమంది ఏంటి, నలుగురు ఐదుగురు చూడు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో వాటిలో ఆ రెసిడెంట్స్ అందరూ ఒక గ్రూప్గా చేయి ఒక చేరి సామూహికంగా ఒక హాల్లో కానీ ఎక్కడైనా ఇలాంటి అభిషేకాలు అర్చనలు చేస్తారు. లేదా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడొచ్చు.
ఉమ్.
అలాగే లింగోద్భవ కాలం. లింగోద్భవ కాలం అంటే అర్ధరాత్రి, అంటే సాయంత్రం మన సూర్య అస్తమయానికి సూర్యోదయానికి మధ్యలో ఉన్న కాలాన్ని రెండుగా విభజిస్తే సెకండ్ హాఫ్లో ఫోర్టీన్ మినిట్స్ తర్వాత వచ్చేదే లింగోద్భవ నిమిష కాలం అంటారు దాన్ని.
ఉమ్.
ఆ నిశిత కాలం, సారీ నిశిత కాలం అంటారు. ఆ నిశిత కాలాన్ని ఆ సమయంలోనే లింగం ఉద్భవించిందట. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ లింగం ఉద్భవించిన సమయం అదట.
ఉమ్.
లింగోద్భవ కాలంలో సహస్రలింగార్చన చేయడం చా అనే సాంప్రదాయం ఉంది. అది కూడా చాలా విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుందంటారు.
ఉమ్.
ఆ సహస్రలింగార్చన అంటే వెయ్యి ఎనిమిది, వన్ థౌజండ్ అండ్ ఎయిట్, వెయ్యి ఎనిమిది పార్థివ లింగాలు.
ఉమ్.
పార్థివ లింగాలంటే మట్టి ఉంటుంది కదా, మట్టితో చిన్న చిన్నవి చేసి మళ్ళీ ఆ లింగాలన్నింటినీ ఒక పెద్ద శివలింగంలా అమర్చి దానికి అభిషేకం అర్చన చేస్తారు.
ఉమ్. ఉమ్. హుహుహు.
అది లింగోద్భవ కాలంలో చేస్తారు. అది శివరాత్రి నాడు మాత్రమే చేస్తారు. అది కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని చేస్తారు. మనం స్వతహాగా చేయలేకపోయినా వెళ్ళి చూసినా కూడా మంచి ఫలితం ఇస్తుందట.
హ్మ్.
తర్వాత జాగరణ. జాగరణ అంటే ఏంటి? రాత్రంతా మేల్కొని కూర్చోవడం, ఈ ఇలాంటి అభిషేకాలు చూడడానికి వెళ్ళడం, లేకపోతే చేయడం, ఈ శివ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేస్తూ ఉంటారు చూడు, దానికి వెళ్ళడం, ఇవన్నీ చేయడం.
హ్మ్.
ఏమీ లేకపోతే మనం ఇంట్లో కూర్చొని ఈ లింగాష్టకం, బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం, శివస్థుతి ఏవో ఉన్నాయి కదా, అవి చదువుకోవడం.
హ్మ్.
అది కూడా కష్టమైతే ఏ ఫోన్లోనో, ఇవాళ రేపు బోల్డెన్ గాడ్జెట్స్ కదా, వినడం.
అవును. హ్మ్.
అది లేకపోతే ఏమీ లేకపోతే శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అది అనుకున్నా చాలట, శివుడు అనుగ్రహిస్తాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా, జాగారం ఉన్నాం కదా అని చెప్పి నెట్ఫ్లిక్స్లు, అమెజాన్ ప్రైమ్లు పెట్టుకొని ఓటీటీలోకి వెళ్ళి ఈ కొరియా సీరియల్స్ చూడడం జాగారం కాదమ్మా.
<chuckles>
ఏ ఇవి ఇలా ఈ విధంగా శివరాత్రిని ఆచరిస్తే విశేషమైన ఫలితాలు ఇస్తారు. అందుకే అంటారు జన్మానికో శివరాత్రి అని.
హ్మ్.
ప్రతి సంవత్సరం శివరాత్రి వస్తుంది.
హ్మ్.
అన్ని సంవత్సరాలు ఉండకపోని ఉండి కనీసం మొత్తం మన లైఫ్ సైకిల్ జీవిత కాలం మొత్తంలో ఒక్కసారైనా శివరాత్రి ఆచరిస్తే చాలట, ఆ పరమేశ్వరుడు విశిష్టమైన ఫలితాలు ఇస్తాడని చెప్పి చెప్తారు.
సోమవారం వచ్చినప్పుడే పట్టాలి అని అంటారు కదా! మరి ఒకవేళ
అంటే సోమవారం వచ్చినప్పుడు అని కాదు, సోమవారం శివరాత్రి ఇంకా విచిత్రమైనది. సోమవారం శివుడు రోజు కదా.
హ్మ్.
సోముడు సోమవారం నాడు మనం శివుడిని ఆరాధిస్తాము, శివారాధనకి మంచి రోజు.
హ్మ్.
అది శివరాత్రి కూడా సోమవారంతో కలిసి వస్తే ఇంకా విశేషమైనది అని చెప్తారు.
హ్మ్.
చాలామంది నోములు అవి పట్టే వ్రతాలు నోములు అంటారు తెలుసు కదా, ఆ నోములు పట్టే సాంప్రదాయాలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళందరూ కూడా శివరాత్రి నాడే దాన్ని పట్టడం అంటే అది చేస్తామని మొక్కుకోవడం అనమాట. అది శివరాత్రి నాడే ప్రారంభిస్తారు, అంటే స్టార్టింగ్ పాయింట్.
హ్మ్.
ఆ రోజు శివుడికి ఇచ్చేసుకొని పూజ, అభిషేకం, అర్చన అన్నీ చేసుకున్న తర్వాత ఆ వ్రతానికి సంబంధించిన కథ ఏదో ఉంటుంది, అది చదువుకుని అక్షింతలు వేసుకొని ఈ వ్రతం మేము చేసుకుంటాము అని చెప్పడానికి శివరాత్రి కూడా రథసప్తమి ఒకటి, శివరాత్రి ఒకటి, ఈ రెండు సమయాల్లోనే మాత్రమే, ఈ రెండు రోజుల్లో మాత్రమే నోవులు పడుతూ ఉంటారు.
హ్మ్.
అదొక సాంప్రదాయం.
కొంతమంది చెప్తారు అంటే ఒక ఏడాది చేసి, ఒక ఏడాది చేయలేదనుకోండి. ఒకవేళ కొన్ని సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఉపవాసం ఉండి, ఆ తర్వాత ఏడో సంవత్సరం ఏదో ప్రాబ్లమ్ వల్ల వదిలేసారనుకోండి. మళ్ళీ నెక్స్ట్ సోమవారం వచ్చినప్పుడే పట్టాలి అని చెప్తూ ఉంటారు కదా!
అదేం లేదమ్మా, దేవుడు ఎప్పుడు చెడు చెయ్యడు.
ఆ!
ఎందుకు ఉండలేదు అని అడగడు. ఇవన్నీ మన తృప్తి కోసం చేసుకున్నవే.
ఆ!
మనం ఎందుకు ఉండలేదు ఇప్పుడు చూడు, కొంతమందికి అనుకోకుండా ఇప్పుడు ఎవరింట్లో ఒక సపో ఎవరైనా ఇంట్లో ఎవరైనా మరణించారనుకో, ఆ సంవత్సరం అంతా వాళ్ళకి ఏమీ పండగలు పూజలు ఉండవు.
అవును.
మరి అలాంటి వాళ్ళు ఆ సంవత్సరం వదిలేస్తారు కదా, ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ మామూలుగా అన్నీ చేసుకుంటారు కదా.
హ్మ్.
ఒక సంవత్సరికాలు అంటారు కదా, అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సర కాలం తర్వాత మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
మనకి సంవత్సరం అంతా పండుగలే.
హ్మ్.
ఏ ఎక్కడైనా వాళ్ళకి ఒక సంవత్సరం తప్పిపోయింది అనుకో, ఏదైనా అనుకోని అనివార్య కారణాల వల్ల, తర్వాత సంవత్సరం మామూలుగానే సాధారణంగానే చేసుకుంటారు.
హ్మ్.
అలా పట్టకూడదు, మళ్ళీ సోమవారం రావాలి, శివుడికి కోపం వచ్చేస్తుంది, మూడో కన్ను తెరిచేస్తాడు, అలా ఏం జరగదు.
<chuckles> హ్మ్.
భగవంతుడు ఎప్పుడు భక్తులు, అందులో శివుడు మరీ భక్త సులభుడు.
హ్మ్.
కొంతమంది ఏంటి ఈ వ్రతాలు నోములు చెప్పాను కదా నేను, ఆ కళ్యా కైలాస గౌరని, పసుపు గౌరని, కుంకుమ గౌరని ఇలాంటి నోములన్నీ శివరాత్రి నాడు పడతారని చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలామంది ఆల్రెడీ పట్టి ఉన్నవాళ్ళు శివరాత్రి రోజు నాడు చేసుకుంటారు. ఇంతకు మించిన మహాశివరాత్రిని మించిన పర్వదినం లేదు, ఆ రోజు చేసుకుంటే విశిష్టమైన ఫలితాలు ఉంటాయని చెప్పి చాలామంది ఎప్పుడో చూసి ఉండొచ్చు.
హుహుహు.
శంకర మఠాలు తెలుసు కదా నీకు, మనం ఎప్పుడైనా శంకర మఠంకి వెళ్తే శివరాత్రి రోజున ఆ రోజున ఈ నోములు చేసుకునే వాళ్ళు చాలామంది కనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
నోములు.
అట్లా ఈ పదహారు ఫలాలని ఇలా రకరకాల నోములు ఉంటాయి. ఆ నోములన్నీ ఆల్రెడీ పట్ట పట్టేవాళ్ళు పడతారు. ఒకవేళ పట్టి ఆల్రెడీ చేసుకునే వాళ్ళు కూడా ఈ శివరాత్రి పర్వదినం రోజు చేసుకుంటారు. అది చాలా విశిష్టమైన ఫలితాలను ఇస్తుందండి సంవత్సరం.
హుహుహుహు. ఓకే. రైట్. చాలా మంచి విషయాలు తెలియజేశారు. శివరాత్రి ప్రత్యేకత తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.